సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. రూల్స్ ఇవేనా? యావత్ తెలంగాణ సమాజం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది. 9 ఏళ్ల క్రితం దరఖాస్తులు చేసుకుంటే ఇప్పటికీ అతి గతి లేదని పరిస్థితి నెలకొంది. అదేనండి రేషన్ కార్డుల అంశం. రేషన్ కార్డుల కోసం లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సమయంలో తాము అధికారంలో రాగానే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని revanth reddy ప్రకటించారు. ఇప్పుడు సీఎంగా revanth reddy అవడంతో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎంతగా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. త్వరలోనే అప్లికేషన్ కూడా స్వీకరించాలని నిర్ణయించింది. ఇందుకోసం విధి విధానం రూపొందిస్తుంది ప్రభుత్వం. అలాగే ఇప్పుడున్న రేషన్ కార్డులపై ప్రభుత్వం సమీక్షిస్తుంది. కొన్ని నెలలుగా రేషన్ తీసుకొని కార్డులను ఉంచాలా తీసేయాలా అనే దానిపై అధికారులతో చర్చలు జరుపుతున్నారు. అసలైన అర్హులకే కార్డులు ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కొత్త కార్డులకు ఎవరు అర్హులు అనే దానిపై చర్చలు కొనసాగుతున్నాయి. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులకు అనుసంధానం లేకుండా ఉండేలా చర్యలు చేపడుతున్నారు. సంక్షేమ పథకాలకు ration card అనుసంధానిస్తే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉందనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అలాగే కొత్త కార్డుల జారీకి ఆదాయ పరిమితి ఎంత విధించాలనే దానిపై కూడా వారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. 9 ఏళ్లుగా ఎదురుచూపులు. కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత 9 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులు జారీ అవ్వలేదు. ఈ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.